Hi friends, welcome back to my channel. So morning before seven A M daily మజ్జిగ, ఒక స్పూన్ మెంతులు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తీసుకుంటాం కదండి. అది బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఒక యాపిల్, ఒక బీట్రూట్ మాత్రమే తీసుకున్నాను. సో యాపిల్ కూడా మొత్తం ఫ్లేవర్ యూజ్ చేయలేదు, హాఫ్ మాత్రమే యూజ్ చేశాను. ఎందుకంటే నా వెయిట్ కాన్స్టెంట్గా ఆగిపోయింది. Seventy five point six five grams దగ్గర వెయిట్ ఆగిపోయింది. సో ఆ వెయిట్ కంట్రోల్ చేయాలంటే నేను ఫుడ్ కొంచెం కంట్రోల్ చేయాలి. సో అందుకోసమని కంప్లీట్గా ఒక యాపిల్ తీసుకోవట్లేదు, హాఫ్ యాపిల్ మాత్రమే తీసుకుంటున్నాను. సో మీకు తెలుసు కదా ఆల్రెడీ, నేను బ్రేక్ఫాస్ట్కి morning seven o'clock before ఒక బ్లాక్ టీ తీసుకుంటాను. So daily two black teas తీసుకుంటాను. Morning seven seven to ten మధ్యలో ఒకటి తీసుకుంటాను, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఒకటి తీసుకుంటాను. సో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఒక జ్యూస్ మాత్రమే. సో డైలీ అప్డేట్ చేస్తూనే ఉన్నాను, మీకు చెప్తూనే ఉన్నాను నేను ఈ విషయాన్ని. ఒక అమ్మాయి నన్ను ఒక డౌట్ అడిగిందండి, అక్క మరి మెంతులు నానబెడుతున్నారు కదా మజ్జిగలో, ఆ మెంతులు తీసి తింటున్నారని. లేదండి, ఒక స్పూన్ మెంతులు కాబట్టి ఆ మెంతులు తీసుకుంటున్నాను నేను, ఒక గ్లాస్ ఆఫ్ మజ్జిగ. ఇంకోటి ఏంటంటే అది తాగగానే మన స్టమక్ మొత్తం ఒక ఫ్రీ అయిపోతుందండి. ఆ మార్నింగ్ ఆ కూల్నెస్కి, మనం తాగే ఆ మజ్జిగకి బాడీ అంతా అసలు మనం అనుకుంటాము చలికాలం కదా సర్ది అవుతుందని, అలాంటి ప్రాబ్లమ్సే లేవు. ఎందుకంటే నేను డైలీ తీసుకుంటున్నాను. మీరు గమనిస్తున్నారో లేదో నా వాయిస్లో ఎటువంటి చేంజ్ లేదు, నేను హెల్తీగానే ఉన్నాను. సో కంప్లీట్గా తాగేసాను. సో లంచ్లో వచ్చేసి రాగి రాగి పిండితో చేసిన ఇడ్లీలు. సో రాగి పిండితో ఇడ్లీ ఎలా చేయడం అంటే జస్ట్ మనం పిండి యాడ్ చేస్తాం కదా, అందులో మనకి ఎంత కావాలో అంత రాగి పిండి యాడ్ చేసుకోవడమే. సో రెండు క్యారెట్లు తీసుకున్నాను, క్యాబేజీ ఫ్రై, పుదీనా పచ్చడి, ఒక అరటి పండు, మజ్జిగ, అంతే అండి. సో నేను చెప్పాను కదా ఫుడ్ క్వాంటిటీ కొంచెం తగ్గియాలి, నా వెయిట్ కా కాన్స్టెంట్గా ఉండిపోతుంది. సో అప్పుడు మనం ఇలాంటి ఫుడ్ యూజ్ చేయాలండి. సో కాన్స్టెంట్గా ఎక్కడైతే మన వెయిట్ ఆగిపోతుంది, ఇంకా తగ్గట్లేదు, అక్కడే ఉన్నాను నేను అన్నప్పుడు మాత్రము ఇలా యూజ్ చేయాలి. సో ఇలా తినడం వల్ల మనకు యూజ్ ఏంటంటే, మనము ఇందులో రాగి పిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి రాగి పిండి మన వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఓవరాల్గా డే మొత్తం ఎనర్జీగా ఉంటాం మనము. సో నాకైతే ఇలాంటి ఫుడ్ చాలా ఇష్టపడతానండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.